ఉండు నీ పని.
మీరు నామినేషన్ వేసి వచ్చిర్రు కానీ మీ డాడీ గెలవనే గెలవడట.
నేను ఈ ఊరికి ఒక్కసారైనా sarpanch కావాలి, ఎన్నో మంచి పనులు చేయాలి.
దాని తోటలందరూ మీ డాడీ sarpanch గా గెలవడు, పైసలు వంచుతూనే గెలుతాడు అని నానా మాటలు అంటున్నాడు.
పేరు పలుకుబడి ఏం పని చేయదు. తాగిచ్చినోడు తినిపించినోనికే ఓట్లు పడతాయి.
sarpanch విషయాన్ని ఉండుకోండా sarpanch. చాయ్ తీసుకురా.
తెత్తున్నా.
రాష్ట్రంలో అన్ని గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించడానికి పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి ఓటర్ల తుది జాబితా సెప్టెంబర్ 2వ తేదీన ఎన్నికలు చేయనుంది.
ఇగో చాయ్ తీసుకో.
ముందుగా ఈ నెల 28న పంచాయతీల వారీగా ఓటర్ జాబితాను ప్రాథమికంగా విడుదల చేస్తారు.
sarpanch ఎలక్షన్ నోటిఫికేషన్ పడ్డాయి.
ఎన్నికల నోటిఫికేషన్ పడితే నువ్వెందుకు గంతాన్ని సంబరపడతాను?
నేను సంబరపడుతున్నా అంటే ఏంది? అది ఎన్నేళ్ళ కోరిక అది. నేను ఈ ఊరికి ఒక్కసారైనా sarpanch కావాలి, ఎన్నో మంచి పనులు చేయాలి.
sarpanch అవుతావా? మనకెందుకు చెప్పి రాజకీయాలు? ఉన్న పని చేసుకొని సపరేక బతకక లేని పోండోళ్ళు కొట్లాటలు మనకు అవసరమా? తలనొప్పి.
ఏంది గట్ల మాట్లాడతావు? నీకు ఎప్పుడు చెప్తా కదా.
ఎన్నోసార్లు చెప్పినావు, ఎదురు చూస్తున్నావు, ఎన్నికలు రావాలి సర్పంచ్కు పోటీ చేస్తా అని. అయితే ఏంది ఇప్పుడు?
నేను నామినేషన్ ఎత్తనే సర్పంచ్కి.
రాజకీయాలల్లో నిలబడు అంటే అంత తేలిక అనుకుంటున్నావా? నీ మంచితనం ఏం పనిచేయదు తెలుసా? ఎవరే కానీ పైసలకే లొంగిపోతారు కానీ మంచితనానికి ఇయ్యాల రేపు ఎవ్వరు ఓట్లు ఎత్తలేరు. నువ్వు ఏ నమ్మకంతో నిలబడతా అంటున్నావు చెప్పు?
అట్లా అంటావేంది? నాకు ఈ ఊళ్ళో ఎంత మంచి పేరు చెప్పు.
పేరు పలుకుబడి ఏం పనిచేయదు. తాగిచ్చినోడు తినిపించినోనికే ఓట్లు పడతాయి. ఇవాళ నీ ఎంబడి నలుగురు తిరుగుతురు, ఆ నలుగురు నాకు ఓటేస్తారని నువ్వు నమ్ముతావు. రేపు 10 రూపాయలు చూపియంగానే ఈ నలుగురు వాళ్ళు ఎంబడ పోతారు. మన ఎంబడి ఎవరుంటారు చెప్పు? నువ్వే ఆలోచించుకో. నాకైతే నువ్వు నామినేషన్ వేసుడు ఇష్టం లేదు.
నాకు ఎంతమంది వస్తున్నారు చెప్పు ఊళ్ళే. వాళ్ళందరి సపోర్ట్ తోటి మంచి సర్పంచ్ని అయితేనే మంచి పనులు చెప్తా. ఖచ్చితంగా ఈ ఊరికి ఒక్కసారి sarpanch కావాలి, నేను కావాలి.
ఎన్నేళ్ళ నుంచో ఎదురు చూస్తున్నావు. ఇప్పుడు నేను చెప్తే నువ్వు నా మాట వింటావా? సరే నీ ఇష్టం, ఏ ధైర్యంతో నిలబడతావో నిలబడు, అద్దనైతే అన్నా నేను.
నాకు ఈ ధైర్యం ఇచ్చు సాలే. అందరు అంటారు కదా ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని. నేను ఇంట్లో గెలిచిన అంటే రచ్చ కూడా గెలుస్తానన్నమాట. ఖచ్చితంగా నేను ఈ ఊరు sarpanch అయితేనే అయితా.
నువ్వు గంతగానం నమ్మకంగా ఉన్నప్పుడు నేను గాయంత భరోసా ఇవ్వకపోతే ఎట్లా? ఖచ్చితంగా నువ్వు sarpanch అవుతావు, నీ కోరిక నెరవేరుతుంది. సరేనా? అందరు చెప్పుకుంటారు ఇక కాబోయే sarpanch కిషన్ నువ్వు ఉండా అని.
గోలిరామయ్యపల్లి నునుగొండపల్లి sarpanch నునుగొండ కిషన్ అంటే వా, వినడానికి ఎంత మంచిగా ఉందో పేరు.
అవును.
అయితానే sarpanch అయితా. సరేనే, నేను ఊళ్ళోకి అందరితోటి మంచిగా మాట్లాడతా.
సరే, గిట్లనే పోతావా?
సరే, తయారైపోతేనే.
సరే పో. ఎన్నికల నోటిఫికేషన్ వస్తేనే ఇంకింత సంబరపడతాడు, రేపు సర్పంచ్గా గెలిస్తే ఇంకెంత సంబరపడతాడు.
అవునే సంపతనా, ఈసారి sarpanch ఎలక్షన్లకు బాగానే మంది నిలుచుంటున్నారు కదా.
అయినోడు కానోడు అందరు నిల్చుంటారు, అదేం సోకో ఏమో.
గట్లే ఉన్నదే నీ అవ్వ.
ఏమైరా మధు, పనులు తీరినాయారా? పురుషాలు ముచ్చట పెడతారు.
ఏం పనులు ఉన్నాయి, ఏం పనులు లేవు, ఇక పట్టుకునే కూర్చున్నాము. sarpanch ఎలక్షన్ వస్తానే కదా, ఆవిడ గురించి ముచ్చట పెడతాను.
అవునా, ఊళ్ళో ఏమనుకుంటారా మరి?
ఏమనుకుంటారు, బాగానే మంది నిలుచుంటున్నారు ఈసారి sarpanch ఎలక్షన్లకు.
ఈసారి నేను కూడా sarpanch నామినేషన్ చేద్దాం అనుకుంటున్నా, సపోర్ట్ చేస్తారు కదా?
నువ్వా sarpanch నామినేషన్ ఎత్తానా? ఏ నువ్వే తింకేంది పో, నా ఓటు మాత్రం పక్కా నీకే. నా ఓటే కాదు, నా ఫ్యామిలీ ఓట్లు కూడా నీకే వేపిస్తా.
ఫ్యామిలీ ఓట్లే కాదురా, మన వాళ్ళందరూ చెప్పి అందరి ఓట్లు నాకే చెప్పి నాకు గెలిపియాలి ఖచ్చితంగా.
పక్కా. నేను నీ వెనక తిరిగి నిన్ను గెలిపియకపోతే నన్ను ఏమంటావా దాను? అవు సంపదనా,
ఏ ఓకే,
కూడా సంపదనా?
ఏ పక్కా తిరగాలే.
నువ్వు నిల్చున్నా అంటే బంద్ కరెక్ట్ ఇక బందోబస్తు.
మరి ఏ మళ్ళీ మర్చిపోకు మరి.
ఏ లేదు, వేసిరా ఈసారి ఖచ్చితంగా.
ఏ మనోడు ఎత్తరాట మరి, ఇంకేంది పో, నీ వెనకనే ఉంటాను రోజు.
ఓకే.
తిరుగుదాం మొత్తం ఇంట్లోనే తిరుగుదాం, ఒక్కొక్కరు జల్లెడ పట్టి పట్టుకొస్తా నేను ఎక్కడున్నా కూడా. నీకెందుకు, నేను లేనా?
చాలా నాకు అది.
మరి అదే అంటున్నా, మంచిగా మంచిగా మరి జాగ్రత్త. మరి నువ్వు నిలుచోవాలనుకున్న ముచ్చట మన వాళ్ళందరికీ చెప్పినావా లేదా? చెప్పకపోతే జల్ది పోయి చెప్పి అందరికి జమ చేయి.
ఇంకేడే చెప్పిండ్రా, మొదలు మొదలు మీకే చెప్తానా. ఈ ముచ్చట చెప్పినాక మీరు ఏమంటారు అనుకున్నా కానీ మీరు కూడా సరే అన్నారు కదరా, ఇక నేను ఆగుతున్నారా?
నువ్వు నామినేషన్ ఎత్తాన తర్వాత నీకెవర్రా పోటీకి వచ్చేది? ఏకగ్రీవంగా నువ్వే గెలుతావు పో. ఏమంటావే సంపదనా?
అవురా కిషన్, మా సపోర్ట్ మొత్తం నీకే, నువ్వే గెలుతావు.
అరే ఒకవేళ ఎవడన్నా నిలబడ్డా కానీ వాని మీద పోటీ చేసి గెలిచే సత్తా నాకు లేదారా?
నీకు లేదారా, చుట్టుపక్కల పదురులో పెట్టు పేరు అయినవి కళ్ళు మూసుకొని నీకు ఓటేస్తారుపా.
సరే, ఈ ముచ్చట మన వాళ్ళందరికీ చెప్పేస్తా మరి.
మరి చెప్పేస్తావు కానీ నా సుక్క లేదా?
అరే రోజులు ముంగట్టి ఉన్నాయి కారా, ఇంకా నామినేషన్ అయితే వేయని గుర్తుదే సీసాలు.
మరి వెయ్యాలి వెయ్యాలి. సరే సరే చెప్పరా.
మన వాళ్ళకైతే చెప్పురు, అందరు చెప్పురి.
అందరికి చెప్తాను, చెప్పరా సంపదనా. మనోడు ఎట్టదట?
ఏ దగ్గరుండి మొత్తం తిరిగి ఓట్లు వేపియాలి, మొత్తం మన వాళ్ళే మొత్తం.
మరి అదే చెప్తాను.
ఏ దగ్గరుండి వేపియాలి, మనోడు కదా, దగ్గరుండి వేపియాలి.
సరే.
మనకు మందే ఎవరైతే అలాగే వచ్చిన ఓట్లు.
మెల్ల మమ్మీ.
మెల్లానే చూస్తున్నాను, చక్క పట్టు.
భవానీ.
రా వదినే.
ఉన్నావా?
పందిరిందా?
ఆ, తీరింది. ఇవాళ బడికి పోలే?
ఇవాళ ఆదివారమేనే.
అయ్యో అవును కదా, చిన్నదానికి కాలేజ్ అయ్యేసరికి నాకు ఏ రోజులు అనేది గుర్తుకుంటలేదు. ఇంతంత నూనె పెట్టిన పోయినావే మరి, ఇవాళ ఆదివారమే కదా.
ఇయ్యలనే తలకొసిన వదినే, ఇక రేపు పొద్దుగాల బడికొంగ పెడితే మళ్ళీ 4 రోజుల దాకా.
అవునవును, నూనె జర మంచిగా పెట్టు, పెరిగే ఆడపిల్ల కదా, జడ పొరుగు పెడితే జర మంచిగా ఉంటుంది. మంచిగా పట్టు రాదు పిల్ల.
ఇటీ రబ్బరీ.
ఇగో చెయ్యికే ఉంది. అవును కానీ అన్న ఎటువంటి కనబడతలేడు?
అబ్బో, మీ అన్నని మందలి అవసరం ఉన్నదా? ఇక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, sarpanch పదవికి నామినేషన్ ఎత్తారట, ఊళ్ళందరినీ కలిసి అనిపోయిండు.
అవునా, ఏస్తే మంచిదేనా, వేసినందుకన్నా గెలిస్తే జర మంచిగా అనిపిస్తుంది.
గట్లంటున్నవేంది వదినే, ఖచ్చితంగా ఈయననే గెలుతాడు, ఈయన గెలుతాడన్న నమ్మకం నాకున్నది.
అన్న గెలుతాడని నమ్మకం నాకు కూడా ఉంది, కానీ అందరు వచ్చి ఓట్లేస్తేనే కదా అన్న గెలిచేది. ఇసొంటి సమయంలోనే మనోళ్ళు ఎవరో మందేవాళ్ళు ఎవరో తెలుస్తుంది.
నువ్వన్నది కూడా నిజమే. అయినా మా వాళ్ళే మస్తు మంది ఉండే, ఈయనని కాదని మందికి ఎందుకు ఓటేస్తారు చెప్పు? మా ఓట్లన్నీ ఈయనకే పడతాయి, ఈయననే గెలుస్తాడు.
అట్లా అనుకోవద్దే, ఈ రాజకీయంలో ఎవరు ఎప్పుడు ఎట్లా మారుతారో తెలియదే. అయినా అన్ని రోజులు ఒకటే తీరుంటాయా? మంచవు చెడవు. గెలిస్తే అందరు సంబరపడతారే, కానీ టైం మంచిగా లేక ఓడిపోతే అది కూడా ఆలోచించుకోవాలి కదనే.
ఓడిపోతాడన్న ఆలోచన ఎందుకు వస్తుంది వదినే? అందరూ ఆయనకు సపోర్టుగానే ఉన్నారు, ఆయన స్నేహితులు ఉన్నారు, మా చుట్టాలు ఉన్నారు, ఊరందరూ మా వాళ్ళు అన్నట్టే కదా. ఇక ఆయనకి అడ్డు చెప్పేటోళ్ళు ఎవరుంటారు, ఆయనను కాదనేటోళ్ళు ఎవరుంటారు? నువ్వన్నది కూడా నిజమే, కానీ ఓడిపోతాడని నేను కలలో కూడా అనుకోను. ఖచ్చితంగా ఆయననే గెలుస్తాడు.
అందరూ మనోళ్ళని అనుకోవద్దే, తినిపిచ్చి తాగిపిచ్చి 4 పైసలు ఇచ్చినోనికే ఓట్లు పడుతున్నాయి. ఇక నియత ఎక్కడుంది? పోయినసారి ఎలక్షన్లల్లో మా చిన్నమ్మ కొడుకు సర్పంచ్గా నిలబడతానని నిలబడ్డాడు. పైసలు ఇచ్చేటోళ్ళకి పైసలు ఇచ్చిండు, తినిపించేటోళ్ళకి తినిపించిండు. కానీ ఏం చేసిర్రు? ఓట్లు వేసేటోళ్ళకే వేసిర్రు. వాడు ఓడిపోయిండు, మస్తు అప్పుల పాలయ్యిండు. పెళ్ళం మీది బంగారం అమ్మి ఇప్పుడు అప్పులు తీర్చుకున్నాడు. ఇప్పుడు అదే కూలో నాలో చేసి వాడిని సాదుతాంది. ఓడిపోయినా అని 10 మందిలో వచ్చి కూడా కలుతలేడు. నేను ఎందుకు చెప్తానని ఆలోచించుకోవే. ఈ రాజకీయాలు ఇవన్నీ అన్నకు అర్థం చెప్పు, సరేనా? సరేనే, నేను పోతా. జర అన్నకు అర్థమయ్యేటట్టు చెప్పు.
మమ్మీ, డాడీ సర్పంచ్గా నిల్చుంటుండా?
అవును నాన్న.
ఏ మా డాడీ sarpanch.
పొద్దుగలనంగా పోతివి, గీ టైంకి అత్తివి, ఏమంటారు మరి ఊళ్ళే?
ఏమంటారే, నేను sarpanch నిలబడతా అని చెప్పంగానే అందరూ మస్తు ఖుషి అవుతారే, అందరు నాకే సపోర్ట్ చేస్తా అంటారు.
నాకెందుకో సర్పంచ్కి పోటీ చేసుడు అద్దనిపిస్తుంది.
అవో ఏంది గట్లా అంటాను పీడాదా? పొద్దుగానే చేయని సపోర్ట్ చేసినావు, మళ్ళీ ఇప్పుడు వద్దనిపిస్తుంది అంటాను.
ఏదో మాట వరుస కన్నాం అనుకున్నా కానీ నిజంగానే పోటీ చేస్తాం అనుకోలే.
అదేంది?
ఏమో ఉన్నదో లేదో తినుకుంటా మన ఇంట్లో మనం ఉండక నలుగుట్ల వాడు ఎందుకు మంది కళ్ళల్లా? ఉన్నదో లేదో ఎలా తీసుకుంటా బతుకుతున్నాం. ఈ రాజకీయాలు ఎందుకు చెప్పు మనకి? మనమేమన్నా కోటీశ్వర్లమా? చేసుకొని బతికేటోళ్ళం. రాజకీయాలంటే ఎన్ని కావాలి? తినంది తాగంది తాగిపియంది ఎవరు ఓట్లేస్తారు చెప్పు ఇప్పుడు? మన మన అని ఎవరిని నమ్ముకోవద్దు, ముంచేదాకా తెలియదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
ఎవరైనా నీతో ఏమైనా మాట్లాడి రాని.
ఎవరో చెప్తే నేనెందుకు ఇంటా కానీ నాకే అనిపించింది. టీవీలల్లో ఆడ ఈడ చుట్టుపక్కల ఇంటలేనా? ఇండ్లు ఉన్నోళ్ళు అందులో ఉంటారు, ఈ పార్ట్ అని అందులో తిరుగుతారు, ఆ పార్ట్ అని ఇంట్లో తిరుగుతారు.
ఏమో నేను దోసుకోవాలంతా నమ్మక ద్రోహం చేస్తారని అనుకుంటలేను నేనైతే. నాకున్న మంచి పేరుకు మంచిగా సపోర్ట్ చేస్తారు కదా అనుకుంటున్నాను నేను.
పేరేం తెచ్చి పెడుతుంది? పేరేమన్నా పైసలు తెచ్చి పెడుతుందా? ఇండ్లు కట్టిస్తుందా? బిల్డింగ్లు కడతారా? పేరు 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 మంచోళ్ళందరూ కనబడతారా ఇప్పుడు రాజకీయాలల్లో?
నేను పైసా కాసపడి చేస్తా అంటలేనే, నాకు ఆ sarpanch కావాలని ఒక కోరిక.
అయినా మన వంశంలో ఎవ్వరికి లేదు ఈ రాజకీయాల ఆశ. నీకెందుకు వచ్చింది చెప్పు? ఏ రాజకీయాలు వద్దు, ఏ వద్దు, సప్పుడే కూకో. మన బతుకు మనం బతుకుతాం చాలు.
అరే మధు,
చెప్పరా.
రేపే నామినేషన్ చేసుడు ఆదికుందిగా.
రేపా నామినేషన్? సరే నువ్వైతే అయిపో.
అగో నువ్వైతే అయిపోయిందిరా, నువ్వు రావా బలపరిచేందుకు?
నీతో తిరుగుడు నాకెడ వీలైద్దిరా, ఏదో నువ్వు బాధపడద్దని చెప్పి నామినేషన్ వేయమన్నా, నీకు సపోర్ట్ చేస్తున్నా వల్ల కాదురా.
గట్ల మాట్లాడుతున్నావేందిరా? నిన్నటిదాకా న్యాయం పడి తిరిగి ఇప్పుడేమో నాకు వీలు కాదంటాను. ఏమైందిరా నీకు? ఎవరేమన్నా చెప్పిరా నీకు? అరే సప్పుడు ఏమైందిరా? ఎవరైనా అన్నారా నిన్ను? అరే రేపే నామినేషన్ చేసి నువ్వు గీటైనా గిట్ట అయితే కరెక్ట్ కాదురా. నేను నమ్ముకున్నారా నేను బాగా. రే ఎవరైనా పైసలు కాసి పెట్టిరా నేను? చెప్పురా, పైసలు అంటే ఇస్తా నేను, కానీ ఇట్లా ఏకురా.
పైసల కోసం కాదురా, మా కులప్పుడే నామినేషన్ ఎత్తాడు. మా కులంలో ఎన్ని ఓట్లు అన్ని రాసుకపోయారు. వాడిని కానీ నీకు సపోర్ట్ చేస్తే మా కులంలోకి వెళ్ళి నన్ను వేలేస్తారా. ఏమనుకోకురా, నీ దోస్తుగా నువ్వు గెలవాలని కోరుకుంటా. సరేనా, పోతా.
అరే మధు,
అవు నేను రాకముందుకే ఆడుతున్నానే, నేను కూడా ఆడతా పట్టుంది.
ఇగో తీసుకోవే. అవును హనీ, మీ డాడీ సర్పంచ్కి పోటీ చేస్తుండంట కదా?
అవును, ఇప్పుడే నామినేషన్ వేసి వచ్చినాం.
మీరు నామినేషన్ వేసి వచ్చిర్రు కానీ మీ డాడీ గెలవనే గెలవడట.
అవును నిజమే, మీ డాడీ గెలవనే గెలవడట.
మా డాడీ ఎందుకు గెలవడు? మా డాడీ ఖచ్చితంగా గెలుస్తాడు.
మా మమ్మీ వాళ్ళు మా డాడీ వాళ్ళు అందరూ మాట్లాడుకుంటారు, మీ డాడీ అస్సలు గెలవడట.
మీ డాడీ ఎవ్వరికి పైసలు లేడట, అందుకే మీ డాడీ గెలవడు.
మా డాడీ ఎవరికి పైసలు ఇయ్యడు, కానీ మా డాడీకి ఫుల్ మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరూ కలిసి ఓట్లు ఎత్తారు.
ఇవాళ రేపు డబ్బులు ఇస్తేనే ఓట్లు ఎత్తారట, లేకపోతే ఇయ్యరట.
మా డాడీ మంచోడని ఊర్లో అందరికి తెలుసు. మా డాడీ డబ్బులు లేకుండా గెలుస్తాడు.
sarpanch కావాలంటే మంచితనం కాదు, మస్తు పైసలు ఉండాలన్నట. మీ దగ్గర పైసలే లేవా? నువ్వు గవర్నమెంట్ స్కూల్కే పోబడుతీవి, పైసలు ఎక్కడి మీ దగ్గర?
మీ దగ్గర పైసలు లేవు కాబట్టి మీ మమ్మీ మాకు పచ్చడి వస్తుంది.
ఛీ, మీరు నా ఫ్రెండ్సే కాదు, నేను మీతో ఆడను కూడా ఆడా.
నువ్వు కాదే, మేమే నీ ఫ్రెండ్స్ ఉండం పో.
Mummy mummy mummy,
ఏంటన్నా
మా ఫ్రెండ్స్ అందరు అంటున్నారు మన డాడీ ఎలక్షన్ లో గెలవడని.
ఎవర్రాడు? అవసరం అయితే వానికాడ ఎక్కువ పెడతా నేను. నా పొలం మొత్తం అమ్ముతా, లేకపోతే కుదరనే పెడతా. నేను గెలవాలి ఖచ్చితంగా, అంతే. ఏయ్ పొలం పేపర్ తెపో,
పొలం పేపర్లు ఎందుకు?
బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుంటా.
ఇప్పుడు లోన్ ఎందుకు?
నాకు అపోజిట్ నిలబడ్డాడు నాకన్నా ఎక్కువ వంచుతున్నాడు పైసలు. ఆ భూమి పేపర్ తీసుకొని బ్యాంకులో పెట్టి నేను పైసలు తెచ్చి మొత్తం పంచుతా. వానికన్నా ఎక్కువ పంచాలి, నేను గెలవాలి, నేను sarpanch కావాలి, అంతే.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి గిట్ల లేచిందా నీకు? ఉన్న పొలం తీసుకుపోయి బ్యాంక్లో పెడితే రేపు ఏం తింటావు? అడక తింటావా?
నాకు అదంతా తెలియదు. నేను పైసలు పంచాలి, sarpanch గెలవాలి, అంతే.
వాళ్ళ లెక్క నువ్వు కూడా పైసలు పంచితే నీకేం విలువ ఉంటుంది? నీ ఎత్తియో గెలిచి చూపి. పైసలు పంచితే ఎవడన్నా గెలుతాడు, తాయి పిత్తే ఎవడన్నా ఓట్లేస్తాడు. నేను గెలుస్తా, నాకు సోపతులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అంటే కదా, గెలిచిపి ఇప్పుడు.
ఇన్ని రోజులు అనుకున్నానే నా పేరుకో పలుకోడుకో ఓట్లేస్తారు అనుకున్నా, కానీ వాళ్ళు పైసలే మాకిరు మొత్తం నా కొడుకులు.
వెనక తిరిగాడు తిరిగిరు.
పైసలు అట్లా పైసలు తీసుకునే ఓట్లు వేసేటోళ్ళు అయితే అసొంటి ఓట్లు మనకద్దు, ఆ పదవద్దు, sarpanch పదవద్దు, ఏమద్దు. నామినేషన్ విత్డ్రా చేసుకో.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా ప్రాణమేనా పని చేయ నేను ఎలక్షన్ నిలబడతా ఖచ్చితంగా నేను.
నామినేషన్ వేసినాక వెనక్కి తీసుకుంటే ఏం కాదు. అదే నలుగుట్లు ఓడిపోయినా అనుకో నల్ల ముఖం అవుతుంది. రేపు 10 మందిలో పోయి బతుకుతావా?
ఎందుకు ఓడిపోతానే? ఎందుకు ఓడిపోతా? నా దగ్గర నమ్మకస్తులు ఉన్నారు. తాయి పిత్త తినిపిత్త పైసలు వంచుతా, ఎందుకు ఓడిపోతా?
పంచుతావు, నీ దగ్గర కోట్ల కోట్లుండే మరి నువ్వు పంచుతావు. నీకన్నా ఎక్కువ పంచుతుండని వాని దగ్గర పోతారు. అప్పుడు ఏం చేస్తావు? నీ గత ఏమవుతుంది?
అందుకే వానికంటే ముందుగా వంచాలనే ఈ భూమి తాకడి పెడతా అంటన్నా.
భూమి తాకట్టు పెట్టుడు లేదు, ఏం లేదు. మనకంటూ బతుకు తెరువు ఉన్నది ఇంకా పొలం ఒక్కటే, అది కూడా అమ్మితే చిప్ప చేతికత్తది. నా బిడ్డ భవిష్యత్తు ఏం కావాలి? నీ రాజకీయాలన్నీ ఏమన్నా చేసుకో, బయట పోయి బతుకు, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో. ఆ పొలం మాత్రం ఇయ్యా.
పొలం అయిపోతే మాత్రం నువ్వు మంచిగా చెప్తున్నా, ఇంట్లుండవు.
ఇంటుండకపోతే ఏం చేస్తావు?
వెళ్ళు, బయటికి వెళ్ళిపో.
అంటే నీకు పెళ్ళాం పిల్లల కంటే పదవే ముఖ్యమైందా?
ఎస్, పదవే ముఖ్యం నాకు. నేను sarpanch కావాలి.
ఈ పోరిని చూసుకుంటే మాట్లాడా మాట. ఇప్పుడు మేము పోతే ఎట్లా, ఎక్కడ బతుకుతావు, ఎలా ఎట్లా బతుకుతావు?
మీరేనైనా బతుకురి, నా మైండ్లో మొత్తం sarpanch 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 అంతే.
నువ్వు గంత గట్టిగా ఫిక్స్ అయినాక నేనేం చేస్తా? ఉండు, నీ పదవి తోట ఉండు. రేపు ఓడిపోతే ఎవరొస్తారో చూస్తా. గెలుస్తావన్న నమ్మకం అయితే నాకైతే లేదు. ఉండు, నీ
పట్టుకున్న పెళ్ళాన్ని గలుతానని నమ్మకం లేదంటే బయట పెట్టండి. ఇంకా
నీకు చెప్తే ఎందుకు అర్థమైతలేదు? ఇయ్యాల రేపు రోజులు మంచిగా లేవు. ఎవడు దాయిపిస్తే ఎవడు తినిపిస్తే వాని ఎంబడే పోతురు, వానికే ఓట్లు ఎత్తురు. నీ మంచితనం ఏడి పని చేస్తుంది? మొన్నటి దాకా నా మంచితనం చూసి ఓట్లు ఎత్తారన్న నువ్వే ఇప్పుడు వానికంటే ఎక్కువ నేనే పైసలు చల్తా అంటున్నావు. నీ బుద్ధి మార్చినట్టు 10 మంది బుద్ధి ఎందుకు మారది? ఆ 10 మంది వాని ఎంబడి ఎందుకు పోరు? నీకేసే ఓట్లు వానికి ఎందుకు వేయరు? నీకెందుకు అర్థమైతలేదు చెప్తే? ఇయ్యాల రేపు పాలోడే అయితలేడు, పాలోడే పక్కన పావని ఏరుతాండు. మందిని నువ్వెట్లా నమ్ముతావు చెప్పు? నా బాధ అంతా మన గురించే. బతుకుడే కష్టమైతుంది. అసోంటిది రాజకీయాలని, sarpanch పదవని, ఇంకేదో అని ఇంకేదో అని ఉన్న పొలము ఇల్లు అమ్మితే ఎట్లా బతుకుతాం చెప్పు? కాలు చేతులు ఇంత పిల్లున్నది, దాన్ని ఎట్లా చదివిస్తావు? తోటలందరూ ప్రైవేట్ స్కూళ్ళలో చదివితే నా బిడ్డ ఒకతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది. దాని తోటలందరూ మీ డాడీ సర్పంచ్గా గెలవాడు, పైసలు వంచుతూనే గెలుతాడు అని నానా మాటలు అంటున్నాడు. దానికి ఎందుకు చెప్పు 10 మందిలో ఇజ్జత్ తీసుకునే విలువ గీ వయసులో? నువ్వు ఏమంటే మమ్మల్ని అందరినీ బజార్లు ఎత్తవా? ఉన్నదో లేదో తినుకుంటా ఇంట్లో పడి సత్తన్నా. నీ వల్ల 10 మందిలో పడిన కాలం వచ్చింది నాకు. నీకెంత చెప్పినా అర్థం కాదు. పదవి పిసిరే పట్టింది, ఆ పదవి మీదేసుకొని ఉండు. నేను నా బిడ్డ పోతా.
కాదు పోదాం. నేను కావాలి, sarpanch కావాలి, కావాలి.
సరే ఉండు, ఆ sarpanch పదవితోనే ఉండు. నేను నీతో ఉండా. నా బతికేదో నా బిడ్డను తీసుకుపోయి బతుకుతా. ఆ పదవి మీదేసుకొని చావు.
ఓయ్! నేను sarpanch కావాలి, కావాలి ఇంత sarpanch కిషన్ నునుగొండ sarpanch sarpanch.